నేను అప్పుల పాలుగాను అనే భరోసా సర్కారు ఇవ్వాలి. విద్యనే కానీ, వైద్యమే కానీ, నైపుణ్యమే కానీ ఈ పోటీ ప్రపంచంలో నా కుటుంబం బ్రతకగలుగుతుంది, నా పిల్లలు బ్రతకగలుగుతారు, ఓ ఆత్మగౌరవంతో బ్రతకగలుగుతారు ఈ సమాజంలో అనే ఆ కాన్ఫిడెన్స్ ఈ రెండు శాఖల్లో వైద్యులే కానీ ఉపాధ్యాయులే కానీ ఇది పెద్ద బాధ్యత. నేను అదృష్టంగా భావిస్తాను, ఓ ఎనిమిది సంవత్సరాలు విద్యాశాఖ మంత్రి నుండి higher education, technical education, sir marketing, agriculture శాఖ వేరే, కానీ నాకు ఇష్టమైన శాఖ స్కూల్ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే you are trying to bring about a change. మనము ఒక చైన్కి సుమారు నాలుగు వందల యాభై ఆ లేన్కి వెళ్ళిపోతే, ఆ వాడలకి వెళ్ళిపోతే కొద్దిగా డిసిప్లిన్ వచ్చేస్తుంది పిల్లలు, పలానా సార్ ఉంటాడు ఈడ అని చెప్పేసి. అలాంటి మెసేజ్ ఏది చేసినా సమాజానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు అన్నారు. కానీ విద్య, వైద్యం అవసరము. విద్య, వైద్యం, ప్రమాణంతో కూడిన విద్య, భారం కాని విద్య, ఆర్థిక భారం కాని విద్య, ప్రమాణంతో కూడిన విద్య, నైపుణ్యంతో కూడిన విద్య. ఎందుకంటే పిల్లలే సర్వం, పిల్లలే ఆస్తి. పిల్లలు ప్రయోజకులు కావాలి, గౌరవప్రదంగా బతకాలి, సమాజంలో ఆస్తి కావాలి అని తల్లిదండ్రుల కల. ఆ నైపుణ్యాన్ని పసిగట్టేది తల్లి తండ్రి అంటే దానికన్నా ఎక్కువగా తీర్చిదిద్దేది గురువర్యులు. అదే రకంగా కుటుంబానికి ఆరోగ్యం. నాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.